అందరికీ నమస్తే అండి. Welcome to Prabha daily vlogs. ఇప్పుడు ఆషాఢ మాసం అయితే వచ్చింది. ఈ ఆషాఢ మాసంలో మనందరికీ తెలిసిందే, వారాహిదేవి గుప్త నవరాత్రులు అయితే జరుగుతున్నాయండి. నేను గత రెండు సంవత్సరాలుగా చేస్తున్నాను. ఇది మూడో సంవత్సరం. నాకు వీలు పడదేమో అనుకున్నాను, కానీ నాకు అమ్మ ఐదో ఐదవ రోజు పంచ పంచమి రోజు నుంచే నాకు అమ్మ దయ అయితే ఉందండి. ఆ రోజు నుంచి అయితే నేను చేసుకోగలుగుతున్నాను. వారాహి అమ్మ నవరాత్రులు అమ్మకి అమ్మ పూజకి చాలామంది అయితే కలశము అలాగే అఖండ జ్యోతి పెట్టుకుంటారండి. కానీ నేనైతే కలశము ఫస్ట్ రోజు నుంచి చేయలేదు కాబట్టి నేను కలశం అయితే పెట్టుకోలేదండి. అలానే అఖండ జ్యోతి కూడా పెట్టుకోలేదు. ఎప్పుడులానే ఉదయము మళ్ళీ అమ్మకి ఎప్పుడైనా సాయంత్రం చీకటి వేళలో పూజ చేస్తే అమ్మకి ఇష్టము. ఆ టైంలో అయితే నేను పూజ చేసుకుంటున్నానండి. ఉదయం నుండి ఫాస్టింగ్ ఉండి సాయంత్రం పూజ అయ్యాకైతే మనము అల్పాహారం అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అలానే అమ్మ ఎప్పుడూ మనకు తోడుగా నీడగా మనతోనే ఉంటుందండి. మనం నమ్మి నమ్మితే మన మన వెంటే ఉండి కాపాడుతూ ఉంటుంది. మన శత్రువుల్ని కూడా అమ్మ దరిచేరకుండా కాపాడుతూ ఉంటుంది. అమ్మ అమ్మ అంటే అమ్మేనండి. చక్కగా చూడండి ఎలా నవ్వుతుందో అమ్మ. మరి ఇంట్లో పూజ అయితే అయిపోయిందండి. అమ్మ దర్శనం చేసుకుందామని మన కొత్తపేటలో ఉన్న వారాహి అమ్మ ప్రత్యంగిర అమ్మ దర్శనం చేసుకుందామని అయితే వచ్చానండి. కానీ లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ పబ్లిక్ అయితే చాలా పెరిగారండి. అందరికీ అమ్మ గురించి అయితే బాగా తెలిసింది. మన హైదరాబాద్ నుంచే కాకుండా ఎక్కడెక్కడి నుంచో దూర ప్రదేశాల నుంచి కూడా వచ్చి అమ్మ దర్శనం అయితే చేసుకుంటున్నారండి. అమ్మ దర్శనం కూడా చాలా బాగా జరిగిందండి. ఇదైతే మనకి కొత్తపేట దగ్గర ఉందండి ప్రత్యంగిర అమ్మ వారాహి అమ్మ టెంపుల్. ఇక్కడ నాన్న అయితే శరభేశ్వర స్వామి రూపంలో ఉంటారండి. ఇక్కడ ఆయన దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అందరికీ అమ్మ దయ ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో చివరి వరకు చూసినందుకు thanks అండి. ఈ వీడియో నచ్చితే మీకు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.